యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పద్మశాలి భవనంలో ఈరోజు శ్రీ భక్త మార్కండేయ స్వామి వారి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాదగిరిగుట్ట పద్మశాలి సంఘం అధ్యక్షులు ఎర్రగుంట్ల వెంకటేష్ పద్మశాలి జెండా ఆవిష్కరణ మరియు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. వారు మాట్లాడుతూ శ్రీ భక్త మార్కండేయ స్వామి పద్మశాలిల మూల పురుషుడు, వారి వారసులమైన పద్మశాలీలు ఐక్యతతో ముందుకు నడవాల్సిన అవసరం ఉందని అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పద్మశాలి భవనంలో ఈరోజు శ్రీ భక్త మార్కండేయ స్వామి వారి జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాదగిరిగుట్ట పద్మశాలి సంఘం అధ్యక్షులు ఎర్రగుంట్ల వెంకటేష్ పద్మశాలి జెండా ఆవిష్కరణ మరియు నూతన క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. వారు మాట్లాడుతూ శ్రీ భక్త మార్కండేయ స్వామి పద్మశాలీల మూల పురుషుడు, వారి వారసులమైన పద్మశాలీలు ఐక్యతతో ముందుకు నడవాల్సిన అవసరం ఉందన్నారు. ప్రధాన కార్యదర్శి దీకొండ వెంకటేష్, కోశాధికారి మురుగు మధుసూదన్, ఉపాధ్యక్షులు మండల శ్రీనివాస్, ఎర్రగుంట్ల చంద్రశేఖర్, సహాయ కార్యదర్శులు ఎక్కలదేవి భాస్కర్, కుసుమరాజు, అఖిల భారత పద్మశాలి అన్నసత్రం ప్రధాన కార్యదర్శి రచ్చ శ్రీనివాస్, సహాయ కార్యదర్శి గుజ్జా బలరాం, ధర్మకర్తలు కైరంకొండ సుధీర్, పుల్గం చక్రపాణి, భోగ పురుషోత్తం, పులగం భిక్షపతి, గుజ్జా నిర్మల, బొమ్మ సూర్యనారాయణ, మాజీ కోశాధికారి మార్గం సుధాకర్, పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు ఎక్కలదేవి నరహరి, మాజీ ప్రధాన కార్యదర్శి అంకం రాజు, మాజీ కోశాధికారి పులగం బాలరాజు, వాస్తు నిపుణులు రచ్చా సురేష్, పద్మశాలి సంఘం కార్యవర్గ సభ్యులు గొర్ల జ్యోతి, గుర్రం వసంత, భీమనపల్లి లక్ష్మీనారాయణ, మెరుగు అనిల్ బాబు, వల్లకాటి సురేష్, మిరియాల కృష్ణ మరియు పట్టణ పద్మశాలి కుల బాంధవులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మార్కండేయ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సరే ఒకసారి రండి అందరూ ఒకసారి. జై మార్కండేయ, జై జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ.
మార్కండేయ జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ. పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ, పద్మశాలి ఐక్యత, మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. జై మార్కండేయ, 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 జై మార్కండేయ.
మన కులదైవమైన శ్రీ భక్త మార్కండేయ స్వామి స్వామి జయంతి రోజు జయంతి ఈరోజు మన కమిటీ హాల్లో జరుపుకోవడానికి మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఇక్కడికి విచ్చేసిన మన పద్మశాలి కుల బాంధవులు అందరికీ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ విషయానికి పద్మశాలి కుల బాంధవులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వచ్చే సంవత్సరం వరకు మేము ఈ మార్కండేయ గుడి జయంతి వరకు తలలో చేస్తామని ఈ సందర్భంగా మేము వాగ్దానం చేస్తున్నాం.
జై మార్కండేయ, జై మార్కండేయ,
మీరు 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 మనము యాదగిరిగుట్ట పద్మశాలి కుల బాంధవులకు అందరికీ ఒక ముఖ్యమైన ఘనమైన ఏంటంటే, ఈ గుడి నిర్మాణానికి తన వంతు అందరూ సాయం చేసి దగ్గరుండి ఈ గుడిమానికి అందరూ సహకరించగలరని ఈ సందర్భంగా మన కుల బాంధవులకు అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వారందరూ సహకార సహకారం మాకు ఎలవేళ ఇవ్వాలని మేము ఈ సందర్భంగా వారిని మేము కోరుచున్నాము. జై జై మార్కండేయ.
జై మార్కండేయ, మార్కండేయ స్వామికి, మార్కండేయ స్వామికి, శ్రీ భక్త మార్కండేయ స్వామికి జై మార్కండేయ. పద్మశాలి ఐక్యత, జై పద్మశాలి, జై పద్మశాలి. పద్మశాలి.
పెద్ద ఋషి భృగు మహర్షి. భృగు మహర్షి సంతానమే మనమంతా. పద్మశాలి వంశీయులమంతా మన భృగు మహర్షి సంతానం మనం. భృగు మహర్షి పుత్రుడైన మృకండు, మృకండుని భార్య మరుద్వతి, మృకండుని పుత్రుడు మార్కండేయుడు, మార్కండేయుని భార్య ధూమ్రావతి దేవి. ఈరోజు మార్కండేయ స్వామి జయంతి కనుక మనం అందరం ఆనందంగా సంతోషంగా జరుపుకున్నాము. జై మార్కండేయ స్వామికి జై. జై. పద్మశాలి అందరూ పట్టు ముఖము నేసెరో, రత్నాలు చుట్టెరో, కందెలు పట్టెరో, గుమ్మీలు తిప్పెరో, రంగులు అద్దెరో, ఆసులు పోసెరో, అతుకులు పెట్టెరో, నాడేలు వేసెరో, నాట్యమాడిపించరో. పత్తిని వడికి వడికి పట్టు వట్టి పోగు తీసి, పత్తిని వడికి వడికి పట్టు వట్టి పోగ తీసి, నేసేను చీరను నెలకు ఒక్క చీరను, నేసేను చీరను నెలకు ఒక్క చీరను, నారాయణ అంటూనే నార చీర నేసినాడు, రామ రామ అంటూనే రమ్యమైన చీర నేసే, నారాయణ అంటూనే నార చీర నేసినాడు, రామ రామ అంటూనే రమ్యమైన చీరనేసే, గడే గడి అనేసినాడు ఘనమైన చీరనేసే, జాము జాము నేసినాడు జాజి మల్లె చీరనేసే, జాము జాము నేసినాడు జాజి మల్లె చీరనేసే.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఇక్కడ బకెట్ బకెట్ ఉంది.
పద్మశాలి అన్నరో పట్టు ముఖము నేసరో, రాట్నాలు చుట్టెరో కండేలు పట్టెరో. నేసిన నే తన్నలకు కష్టంబు ఎక్కువాయే, కాసులేము తక్కువాయే. అమ్ముకున్న అన్నలకు అమ్ముకున్న అన్నలకు మేడలు మిద్దెలాయే, అమ్ముకున్న అన్నలకు మేడలు మిద్దెలాయే. పద్మశాలి అన్నరో పట్టు ముఖము నేసరో, రాట్నాలు చుట్టెరో కండేలు పట్టెరో. జై మార్కండేయ స్వామికి జై, మార్కండేయ స్వామికి ధూమ్రావతి దేవికి.